హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా నా ఫాలోవర్స్ ప్రతి ఒక్కరికి కూడా వెరీ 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 సారీ. ఎందుకంటే నేను ఇండియాకు వచ్చిన కానించి అసలు వీడియోసే చేయలేదు. ఒక రెండు మూడు వీడియోస్ తప్పనిచ్చి ఒక్క వీడియో కూడా చేయలేదు. మళ్ళీ ఈరోజు తిరిగి కువైట్కి అయితే వస్తున్నాను. ఈ ఫోర్ మంత్స్ ఎలా గడిచిపోయిందో నాకే తెలియడం లేదు. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. ఈ ట్రిప్లో మాత్రం చాలా ఎంజాయ్ చేశాను ఫ్యామిలీతో. చాలా ప్లేసులకి అయితే వెళ్ళాను. ఆ వీడియోస్ కూడా ముందు ముందు వస్తాయి. నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటనేది మీకు ప్రతి వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే బెంగళూరుకి వచ్చాను. ఇక్కడ మా బామార్ది వాళ్ళ రూమ్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి నైటు ఒంటి గంటకు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాను. నాకు ఫ్లైట్ వచ్చి తెల్లారుజామున ఐదు గంటలకి, అంటే రెండు గంటలకు బోర్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బెంగళూరు కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఒక గంట ముందే బయలుదేరి అయితే వెళ్తాను ఎయిర్పోర్ట్కు. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంది, నా లగేజ్ వచ్చి ముప్పై కిలోలు మాత్రమే. ముప్పై కిలోల కంటే ఎక్కువే ఉంది నా లగేజ్ అయితే. హ్యాండ్ బ్యాగ్ వచ్చి సెవెన్ కిలోస్, అంటే ఏడు కిలోలు మాత్రమే. హ్యాండ్ బ్యాగ్ కూడా ఎక్కువే ఉంది. చూద్దాం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో ప్రాసెస్ అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇంతవరకు నేను కూడా బెంగళూరు నుంచి అయితే ఎప్పుడు కూడా కువైట్కి అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అయితే నేను కువైట్కి వస్తున్నాను. చాలామంది చెప్పారు బెంగళూరు ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్ కంటే కూడా చాలా బాగుంది అన్నారు. చూద్దాం ఎలా ఉంది ఏంటనేది కూడా. వీడియోని అయితే అందరూ లైక్ చేయండి. ఇక్కడ నుంచి ప్రతిరోజు మనం వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాం. కువైట్కి వచ్చే వాళ్ళకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. కొత్తగా వచ్చే వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. బెంగళూరు చాలా పెద్ద సిటీ ఇది. మూడో ఫ్లోర్ పైకి అయితే వచ్చాను. చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా ఫ్యామిలీస్ ఉండే ఏరియానే. బ్యాచిలర్స్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటారు ఇక్కడ. టైం వచ్చి తొమ్మిదిన్నర అయింది. ఈ టైంలో అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఒక గంట రెండు గంటల తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతాను.
ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చి నైట్ పదకొండు గంటలు అయింది. ముందుగానే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. రూమ్లో కూర్చొని కూర్చొని బేజారు కొడుతుంది, నిద్ర రావడం లేదు. అందుకనేసి మా బామార్ది ఇంకా కొద్దిగా ఉంటే అందరం కలిసి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినాం. అక్కడికి వెళ్ళి కొద్దిగా టైం స్పెండ్ చేసి ఒక కాఫీ తాగేసి తర్వాత బోర్డింగ్కి వెళ్దామనేసి ముందుగానే బయలుదేరి అయితే వెళ్తున్నాము. నైట్ కాబట్టి ట్రాఫిక్ అయితే పెద్దగా ఏం లేదు. ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరం మాత్రం ఉంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ రోడ్డు ఇది చాలా మంచిగా ఉంది. లొకేషన్ అయితే కన్నా లైట్స్ అయితే చాలా మంచిగా వేసినారు. చాలా చాలా బాగుంది చూడడానికి అయితే కన్నా. ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుంది బెంగళూరు ఎయిర్పోర్ట్. చూపిస్తారు చూడండి మీరు, చాలా నచ్చుతుంది మీకు అందరికి కూడా. చెన్నైతో పోల్చుకుంటే బెంగళూరు చాలా బెటర్. మీరు కావాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. బెంగళూరు సిటీ కూడా చాలా బాగుంటుంది. హైదరాబాద్ చెన్నైతో పోల్చుకుంటే బెంగళూరు చాలా బాగుంటుంది. ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగా కట్టారు. అందులో నేను వెళ్ళేది టెర్మినల్ టూ కాబట్టి ఇంకా బాగుంటుంది. టెర్మినల్ టూ వచ్చి అది కొత్తగా రెడీ చేసినారు. చాలా చాలా బాగా చేశారంట. చూద్దాం ఒకసారి వెళ్ళిన తర్వాత. నేను కూడా ఎప్పుడెప్పుడు చూడాలనిపిస్తా ఉంది. నేను వచ్చేటప్పుడు కూడా బెంగళూరుకే తీసుకునే టికెట్, మళ్ళీ ఇప్పుడు కూడా బెంగళూరు నుంచే వెళ్తున్నాను. ఎందుకంటే ఒకేసారి అప్ అండ్ డౌన్ టికెట్లు తీసుకున్నా తక్కువ రేట్ పడతాయి అనేసి. కింద నుంచి వచ్చేస్తాం కాబట్టి మనం వచ్చేటప్పుడు కింద అంత మంచిగా లేదు.
ఫస్ట్ ఫ్లోర్ అయితే చాలా బాగా రెడీ చేసినారంట. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ టోల్ గేట్ ఇది. ఇక్కడ నుంచి మనము ఇంకా ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోతాం. మనం టెర్మినల్ టూకి వెళ్ళాలి కాబట్టి టెర్మినల్ టూకి వెళ్ళి అక్కడ పార్కింగ్ చేసేసి మన లగేజ్ దించుకొని ఇంకా వెళ్ళిపోవాలి లోపలికి. అయితే లోపలికి వెళ్ళక ముందే బయట అందరం కూర్చొని ఒక కాఫీ తాగేసి తర్వాత వెళ్తాము. బెంగళూరులో మేమున్న లొకేషన్ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చి నలభై కిలోమీటర్లు మాత్రమే, చాలా దగ్గర. వన్ అవర్లో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి ఒక టూ మినిట్స్లో మనం పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రోజుతో నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చి మూడు నెలల ఇరవై ఎనిమిది రోజులు అయితే అయ్యింది. మళ్ళీ తిరిగి కువైట్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఎలా గడిచిపోయినాయో రోజులు నాకే తెలియదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది ఈ మూడు నెలలు. మళ్ళీ కువైట్ నుంచి ఇండియా ఎప్పుడు వస్తానో ఏమో, మళ్ళీ టూ ఇయర్స్కి వస్తానో త్రీ ఇయర్స్కి వస్తానో తెలియదు నాకే. మనకున్న సమస్యలు తొందరగా తీరిపోతే మళ్ళీ తొందరగానే రిటర్న్ అయితే ఇండియాకి అయితే వచ్చేస్తాను. ఈ లైటింగ్కి ఈ సైడ్ ఆ సైడ్ ఈ చెట్లు ఇవి చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది లొకేషన్ అయితే గాన. మళ్ళీ ఇలాంటి లొకేషన్, ఇలాంటి పచ్చదనం, ఇలాంటి చెట్లు చూడాలంటే మనం టూ ఇయర్స్ తర్వాతే చూడాలి. ఎందుకంటే కువైట్ అనేది ఎడారి ప్రాంతం. ఈ గల్ఫ్ కంట్రీస్ అన్నీ అలానే ఉంటాయి. మీరు కావాలంటే చూడండి ఈ వీడియోలో, మీకు మొత్తం షూట్ చేస్తాను నేను ఫ్లైట్లో నుంచి. చూసినంత దూరం మొత్తం ఎడారి కనిపిస్తుంది, ఇసుకే కనిపిస్తుంది మీకు, ఇంకేం చెట్లు అనేటివి కనపడవు. నాకు తెలిసి మన ఇండియా తర్వాత ఏ దేశమైనా సరే, ఏ కంట్రీ అయినా, ఎందుకంటే మన దేశంలో ఉండే ఈ పచ్చదనం కానీ, ఈ చెట్లు కావచ్చు, ఈ క్లైమేట్ కానీ ఏ దేశంలో ఏ కంట్రీలో ఉండదు. మీకు అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్లో, అదే టెర్మినల్ టూ. మనం అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా పార్కింగ్కి అయితే వెళ్తున్నాం, కార్ పార్కింగ్ చేయడానికి. పార్కింగ్ చేసేసి ఇంకా మన లగేజ్ అర్బానా పైన వేసుకొని వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు మా బామార్ది అలాగే మా బంధువులు కొందరు వచ్చినారు, వాళ్ళతో కలిసి ఒక కాఫీ తాగేసి లాస్ట్ అండ్ ఫైనల్ ఇండియాలో ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తాను కువైట్కి. రెండు సంవత్సరాలు కువైట్లో కష్టపడి పని చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు చాలా సంతోషంగా వస్తాము. అదే మనం ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ కువైట్ వెళ్ళేటప్పుడు చాలా బాధతో వెళ్తాము. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంది, కువైట్లో లాగా ఉంది. కువైట్లో కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది పార్కింగ్ ప్లేస్ అయితే కనుక. First floor, second floor, third floor, మూడు ఫ్లోర్లు ఉన్నట్టుంది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ చాలా బాగుంది పార్కింగ్ ప్లేస్ అయితే. ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే చేరుకునేసినాం. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది నాకు బోర్డింగ్ స్టార్ట్ అవ్వడానికి. అంతవరకు కింద ఇక్కడెక్కడైనా కాఫీ తాగి తర్వాత అయితే బయలుదేరుతాము. వీళ్ళందరూ కూడా వేరే దేశాలకు వెళ్ళి జాబ్స్ చేసుకొని పనులు చేసుకుని తిరిగి ఇండియాకి అయితే వచ్చినారు. వీళ్ళ కోసం వాళ్ళ బంధువులు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. కొందరైతే ముందుగానే వచ్చేసి వాళ్ళ బంధువుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు లగేజ్ పట్టుకొని. ఈ బెంగళూరులో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఎక్కడ చూసినా సరే చెట్లు అనేటివి ఉంటాయి కంపల్సరీగా. అదే మన ఆంధ్ర సైడ్ కానీ హైదరాబాద్ సైడ్ ఈ సైడ్ అయితే గన చెట్లు ఎక్కడ కనపడితే అక్కడ నరికేస్తూ ఉంటారు. రోడ్ల పక్కన కానీ ఇండ్ల సగ ఇండ్ల సందుల్లో కానీ ఎక్కడైనా సరే చెట్లు కనపడితే చాలు ఎక్కువగా నరికేస్తారు. బెంగళూరులో ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గల్లీలో, ప్రతి సందులో కూడా చెట్లు ఉంటాయి. ఆ చెట్టును వదిలి వాళ్ళు రోడ్డు వేసుకుంటారు కానీ ఆ చెట్టును అయితే గన కొట్టేయరు, అలానే ఉంటుంది. ఆ చెట్టు వయసు యాభై సంవత్సరాలు కానీ డెబ్బై సంవత్సరాలు కానీ లాస్ట్కి అది ఎండిపోయి కింద పడిపోవాలి కానీ అంతవరకు దాన్ని టచ్ చేయరు. లగేజ్ అంతా తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. బోర్డింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎయిర్పోర్ట్ చూడండి చాలా చాలా అందంగా కనిపిస్తుంది. మొత్తం గోల్డ్ కలర్లో ఉంది. ఎదురు బొంగులతో తయారు చేసినట్లున్నది. అన్నీ కూడా ఎదురు బొంగుల్లాగానే కనిపిస్తున్నాయి. ఇది కలర్ కొట్టారో లేదంటే కొయ్యలో తెలియదు.
చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే కనుక. ఇక్కడైతే మన పాస్పోర్టు అలాగే ఫ్లైట్ టికెట్ అయితే ఇక్కడ చెక్ చేసి సేమ్ నేమ్ ఉన్నాయా మనమా కాదనేది చూసి లోపలికైతే పంపిస్తారు. ఇక్కడ మామూలుగా మిలిటరీ పోలీస్ వాళ్ళు ఉంటారు, ఇక్కడ వాళ్ళే చెక్ చేసి లోపలికైతే పంపిస్తారు. నా పాస్పోర్టు ఫ్లైట్ టికెట్ రెండు చెక్ చేసి లోపలికైతే పంపించేశారు. లోపలికి వస్తానే ఇక్కడ బోర్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా బోర్డింగ్ స్టార్ట్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. నేను తీసుకురావాల్సిన లగేజ్ వచ్చి ముప్పై కిలోలు, నా లగేజ్ ముప్పై రెండు కిలోలు ఉంది. హ్యాండ్ బ్యాగ్ తొమ్మిది కిలోలు ఉంది, ఏడు కిలోలు ఉండాలి. ఏం జరుగుతుందేమో టెన్షన్గా ఉంది. బోర్డింగ్ అయితే మొదలైంది. ఇంకా బోర్డింగ్ చేసుకొని ఎమర్గేషన్ చేసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత కలుసుకుందాం మళ్ళీ.
చెన్నై ఎయిర్పోర్ట్తో పోల్చుకుంటే బెంగళూరు ఎయిర్పోర్ట్లో చాలా చాలా బెటర్. ఎందుకంటే చెన్నై ఎయిర్పోర్ట్లో ఒక కిలో ఎక్కువ ఉన్నా కూడా వదలలేదు. ఎందుకంటే లాస్ట్ టైం నేను చెన్నై నుంచి వచ్చాను కువైట్కి, అప్పుడు ఒక కేజీ ఎక్కువ ఉంటే తీసేయమని చెప్పారు హ్యాండ్ బ్యాగ్లో. అదే ఈరోజు లగేజీ కూడా ముప్పై రెండు కిలోలు ఉండింది, హ్యాండ్ బ్యాగ్ కూడా తొమ్మిది కిలోలు ఉండింది. అయినా కానీ వదిలేసినారు. ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది, ఎమర్గేషన్ అయిపోయింది, లగేజ్ అంతా వెళ్ళిపోయింది. హ్యాండ్ బ్యాగ్ కూడా లగేజ్లోనే వేసేసినాను. వచ్చేటప్పుడు కూడా సేమ్ అలానే జరిగింది నాకు. హ్యాండ్ బ్యాగ్ అయితే లగేజ్లోనే వేసేసాను. ఇప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్ మళ్ళీ లగేజ్లోనే వేసేసాను. నా చేత అయితే ఏం లేదు, ఖాళీగా వస్తున్నాను. ఇంకా ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత అక్కడ హ్యాండ్ బ్యాగ్ అండ్ లగేజ్ రెండు కూడా తీసుకోవాలి. ఇండియా వదిలి రావాలంటే చాలా బాధగా ఉంది. నాలుగు నెలలు ఎలా గడిచిపోయిందో నాకే తెలియదు. ఫ్యామిలీతో చాలా బాగా స్పెండ్ చేశాను. ఎప్పుడు కూడా ఫ్యామిలీని తీసుకొని ఎక్కడికి వెళ్ళలేదు. ఈసారి ఫ్యామిలీతో చాలా ప్లేసులకి అయితే వెళ్ళాను, మంచిగా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు పిల్లల్ని వదిలేసి, అమ్మా నాన్న వదిలేసి, భార్యను వదిలేసి రావాలంటే చాలా బాధగా ఉంది. తప్పదు, మన పైన బరువు బాధ్యతలు అనేటివి ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళీ మనం కువైట్కి వెళ్ళాల్సిందే. ఇంకా గుండె రాయి చేసుకొని ఇంటికా నుంచి బయలుదేరి అయితే వచ్చేసాను. ఇంటి దగ్గర వీడియో తీసి పెడదాం అనుకున్నా, వాళ్ళు ఏడుస్తుంటే నాకు అసలు వీడియో చేయాలనిపించలే. నాకు కూడా ఎప్పుడు రాలా, ఈసారి చాలా బాధేసింది, చాలా ఏడిచేసాను. మెయిన్గా మా తమ్ముని కొడుకు, చిన్న పిల్లోడు, మేము డాడీ డాడీ అని పిలుచుకుంటాం. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పుంటాను. చిన్నగా ఏడ్చలేదు, డాడీ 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 అని భలే ఏడ్చాడు. నాకైతే అసలు ఇంకా టికెట్ చింపేసి ఇంక మానేద్దాం కువైట్ అనిపించింది, అంత బాధపడినాను. గల్ఫ్కి వచ్చే వాళ్ళ పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇలానే ఉంటుంది, నాదనే కాదు అందరిది ఇదే సిచ్యువేషను. మనం ఒక రూపాయి డబ్బులు సంపాదించుకొని మన పిల్లల్ని బాగా చదివించుకొని మనలాగా వాళ్ళు బయట దేశాలకు వెళ్ళి కష్టపడకుండా ఉండాలంటే మనం వచ్చి కష్టపడాల్సిందేను. ఇప్పుడు కూడా నాకు కువైట్కి రావాలనిపించలేదు. ఫ్యామిలీతో బాగా స్పెండ్ చేసి నాలుగు నెలలు తిరిగి రావాలంటే చాలా చాలా బాధగా ఉంది. నా మైండ్ అంతా ఇంటి దగ్గర ఉంది, ఎందుకంటే ఫ్యామిలీతో బాగా ఉండి ఉండి ఇప్పుడు ఫ్యామిలీని వదిలి రావాలంటే ఎంతో బాధగా ఉంది, తప్పదు ఇంకా. ఓకే, ఇంక మామూలే. ఇప్పుడైతే నేను వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నాను. ఫ్లైట్స్ అన్నీ చూపిస్తా, చాలా ఫ్లైట్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తా చూడండి.
చూడండి, ఫ్లైట్స్ అన్నీ రెడీలో ఉన్నాయి. ఎయిర్ ఇండియా ఉంది, ఇతియాజ్ ఉంది, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉంది, ఆ పక్క ఎయిర్ ఇండియా ఉంది, ఈ పక్క ఎయిర్ అరేబియా ఉన్నట్లుంది, ఈ సైడు అక్కడ ఎయిర్ అరేబియా ఉన్నట్టుంది. నేను వచ్చే ఫ్లైట్ అయితే kuwait ఎయిర్వేస్, ఇంకా రాలా kuwait ఎయిర్వేస్ అయితే. చెన్నై ఎయిర్పోర్ట్ కంటే చాలా నీట్నెస్ ఉంది, చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే కనుక. డిజైన్ కూడా చాలా బాగా చేసినారు, చాలా చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే. చూడండి, అసలు చూస్తా అంటే ఇంకా చూద్దాం అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ లగేజ్ వేసే కాడ మాత్రం చాలా లేట్ అవుతుంది, చాలా నిదానంగా చేస్తున్నారు ప్రాసెస్. అయినా పర్లేదు, ఒక కిలో రెండు కిలోలు ఎక్కువ ఉన్నా కూడా వదిలేస్తున్నారు ఇక్కడైతే. చెన్నైలో అయితే ఒక కిలో ఎక్కువ ఉన్నా కూడా వదలరు, చాలా బెటర్. హ్యాండ్ బ్యాగ్ తొమ్మిది కిలోలు ఉంది, లగేజ్ ముప్పై రెండున్నర కిలో ఉంది. అంటే నాకు ముప్పై కిలోలే అలో, ఇంకా రెండున్నర కేజీ ఎక్కువ ఉంది, అయినా వదిలేసినారు. అవన్నీ బస్సులు అవి, అంటే కొన్ని ఎయిర్లైన్స్కు బస్సులు ఉంటాయి, కొన్ని ఎయిర్లైన్స్కి ఈ విధంగా అటాచ్మెంట్ చేస్తారు, మనం వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ కనపడే ఫ్లైట్ గల్ఫ్ ఏరియా, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లైట్కి రావాలన్నా కూడా కొద్దిగా డబ్బులు ఎక్కువే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, నీట్నెస్ బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే డ్రింక్ చేసే వాళ్ళకైతే అన్నీ కూడా మామూలుగా ఉండవు, చాలా బాగుంటుంది మెయింటెనెన్స్ కూడా దీంట్లో. ఎవరన్నా బాగా డ్రింక్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫ్లైట్కి వచ్చినారంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అదే kuwait ఎయిర్వేస్ కానీ, సౌదీ ఎయిర్లైన్స్ కానీ, జజీరా కానీ వీటిల్లో అయితే డ్రింక్స్ అనేది ఏమి ఇవ్వరు మనకు. ఎయిర్ ఇండియాలో కూడా ముందు ఇస్తా అన్నారు, ఇప్పుడైతే ఇవ్వడం లేదు. అలాగే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఇవన్నీ వేస్ట్. ఎవరైనా డ్రింక్ చేసే వాళ్ళు అయితే కనుక గల్ఫ్ ఏరియా కానీ, ఎమిరేట్స్ కానీ, శ్రీలంక ఎయిర్లైన్స్ కానీ, ఈ ఇతియాజ్ వీటిల్లో మంచిగా డ్రింక్స్ మంచిగా ఇస్తారు మందు తాగే వాళ్ళకైతే కనుక. మీరు ఎవరన్నా మందు బావులు ఉంటే ఇలాంటి ఫ్లైట్స్కి రండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్లైట్ పార్కింగ్ చేయగానే చూడండి ఎక్కడ వాళ్ళు అక్కడ వచ్చేసినారు. ఎవరెవరు పని వాళ్ళు చేసేస్తారు. పెట్రోల్ చెక్ చేసేవాళ్ళు పెట్రోల్ చెక్ చేస్తారు, టైర్లు చెక్ చేసేవాళ్ళు టైర్లు చెక్ చేస్తారు, ఇంజిన్ చెక్ చేసేవాళ్ళు ఇంజిన్ చెక్ చేస్తారు, లగేజీ దించేవాళ్ళు లగేజీ దించుతారు. ఏ పని చేసేవాళ్ళు ఆ పని చకచకా చేసేస్తారు. ఎందుకంటే మళ్ళీ హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ ఫ్లైట్ వెళ్ళిపోవాలి కాబట్టి అన్నీ నీట్గా చెక్ చేసి మళ్ళీ పంపిస్తారు. అక్కడ మీకు ఒక ఫ్లైట్ కనిపిస్తుంది, అది చాలా పెద్ద ఫ్లైట్, కానీ నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఎమిరేట్స్ కూడా అదే విధంగా ఉంటుంది, చాలా పెద్ద ఫ్లైట్. ఇది ఎక్కడికి వెళ్తుందో కానీ చాలా పెద్దది కానీ ఫ్లైట్ అయితే కనుక, అమ్మో ఇంత పెద్దదినైతే నేను చూడలేదు. ఇప్పుడు కువైట్కి అయితే ఇలాంటి ఫ్లైట్ వేయనే లేదు, చిన్న ఫ్లైట్సే వేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా, పెద్ద వేయడం లేదు. ముందైతే kuwait ఎయిర్లైన్స్ పెద్దది ఉండిందంట, ఇప్పుడు పెద్దవి లేవు, చిన్నదే. ఈ గల్ఫ్ ఏరియా కూడా పెద్దదే, దీనికంటే కూడా చాలా పెద్దది. కానీ ఆ ఎయిర్లైన్స్ ఏదో ఏమో కానీ చూడండి ఎంత పొడుగు ఉంది చూడండి, చాలా పెద్దది కానీ ఫ్లైట్ అయితే. నాకు తెలిసి అక్కడ జర్మనీ కానీ లేదా అమెరికా లేదా లండన్ అక్కడికి వెళ్ళేది ఉన్నట్టుంది అది ఫ్లైటు. చాలా పెద్ద ఫ్లైట్ కానీ చూడండి ఎంత పొడుగుంది చూడండి. ఈ వారం నుంచి ఆ వారకు ఉంది. దగ్గర దగ్గర దాంట్లో నాకు తెలిసి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది పడతారేమో అనుకుంటున్నా. ఎంత ఫ్లైట్ చూడండి.
అందుకే ఇది లాంగ్ వెళ్ళేది ఉంటుంది ఫ్లైట్. ఈ కువైట్ ఇక్కడికైతే చిన్నవి వేస్తారు. ముందు అయితే పెద్ద ఫ్లైట్స్ వేస్తా అన్నారు కువైట్కి, ఇప్పుడు వేయడం లే. చూడండి, ఇంకైతే కనుక ఆ ఫ్లైట్ వచ్చేసింది. ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళి కూర్చోవాలి.
ఫ్లైట్లో అయితే కూర్చున్నాను. ఏదో తెలియని బాధ మనసులో, అసలు వదిలి వెళ్ళాలనిపినే లేదు మనసులో అయితే కొద్దిగా. తప్పదు ఇంకా వెళ్ళాల.
ఫ్లైట్ టేకాఫ్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి ఫుడ్ అయితే ఇచ్చినారు. కోడిగుడ్డు ఆమ్లెట్, అలాగే ఏదో చీసు, అలాగే ఒకటి బెడ్ ముక్క, ఒక వాటర్ బాటిల్, ఒక జ్యూసు ఇవైతే ఇచ్చారు. ఎందుకంటే మార్నింగ్ కాబట్టి లంచ్ అయితే ఏం లేదు, టిఫిన్ కాబట్టి ఇవే ఇచ్చారు. ఇంకా టిఫిన్ చేసేసి తర్వాత కలుసుకుందాం. ఇప్పుడైతే మేఘాల పైన పోతుంటే చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా బాధగా కూడా ఉంది. చూడండి, మేఘాలు ఎక్కడో కనిపిస్తున్నాయి, ఎంతో కింద కనిపిస్తున్నాయి. మేఘాల పైన ఎంతో హైట్లో వెళ్తూ ఉంటుంది ఫ్లైట్ అయితే కనుక. ఇంకా కువైట్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా ఎడారి ప్రాంతము చూడండి. ఈ గల్ఫ్ కంట్రీస్ అన్నీ కూడా ఇదే విధంగానే ఉంటాయి. ఎక్కడ కూడా చెట్లు కనపడవు. ఒకవేళ చెట్లు ఉన్నా కానీ చీకు చెట్లు మాత్రమే ఉంటాయి తప్ప ఇంకా వేరే చెట్లు ఏవి ఉండవు. చూడండి, మొత్తం ఇసుక, సముద్రం గట్టు ఇదంతా కూడా. చూడండి, ఇక్కడ ఇంకా కువైట్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవే పెట్రోల్ బావులు. కువైట్లో చాలా చాలా బావులు ఉన్నాయి చూడండి. ఇవన్నీ పెట్రోల్ బావులు. ఈ పెట్రోల్ లేకపోతే కువైట్ వాళ్ళు మళ్ళీ మన భారతదేశానికి వచ్చి చేపల వ్యాపారం చేసుకోవాల్సిందే, చేపలు అమ్ముకొని బతకాల్సిందే. పెట్రోల్ అనేది బావుల్లోంచి తీసి ఫిల్టర్ చేసి వేరే కంట్రీస్కి అయితే పంపిస్తూ ఉంటారు. అందుకే కువైట్లో పెట్రోల్ ధర చాలా తక్కువ ఉంటుంది. లీటర్ వచ్చి మన ఇండియన్ కరెన్సీలో ఇరవై ఇరవై రెండు రూపాయలు మాత్రమే పడుతుంది పెట్రోల్ అయితే కనుక. అదే మన ఇండియాలో పెట్రోల్ రేట్ ఎంత ఉందో మీకు తెలుసు కదా. ఫ్లైట్ దిగేటప్పుడు చూడండి, ఇండ్లు చూడండి ఎంత చిన్నవిగా కనిపిస్తున్నాయో. ఇది ఎడారిలో కొత్తగా ఒక ఏరియా అయితే పడింది. ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళు ఫ్యామిలీస్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అవుతా ఉంది. ల్యాండ్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ల్యాండ్ అయ్యేటప్పుడే నాకు కొద్దిగా భయంగా ఉంటుంది. టేకాఫ్ అయ్యేటప్పుడు అంత భయం ఉండదు, కానీ ల్యాండ్ అయ్యేటప్పుడు నాకు భయము. చూడండి, మీరు చూసినంత దూరం ఎక్కడన్నా కానీ ఒక చెట్టు కనిపిస్తుందేమో చూడండి. సేమ్ ఇలానే ఉంటాయి గల్ఫ్ కంట్రీస్ అన్నీ కూడా. సౌదీ కానీ, ఖత్తర్ కానీ, బహ్రెయిన్ కానీ, ఏ కంట్రీ అయినా సరే ఇదే విధంగా ఉంటుంది. చూడండి, మీరు చూసినంత దూరం ఎక్కడే కానీ మీకు చెట్టు కనిపిస్తుందేమో చూడండి. ఇదంతా ఇసుకే.
ఇసుక మళ్ళీ దేనికి పనికిరాదు ఇసుక కూడా. గల్ఫ్లో వర్షాలు కూడా చాలా తక్కువ పడతాయి. ఇక్కడ వర్షాలు ఎక్కువ పడినాయి అనుకో వీళ్ళకి పెట్రోల్ అనేది తగ్గిపోతుంది. అందుకే ఇక్కడ వర్షాలు ఎక్కువ పడవు, ఎండలు ఎక్కువ ఉంటాయి. ఎండలు fifty fifty two fifty three degrees వరకు ఎండలు ఉంటాయి ఎడార్లు అయితే. చూడండి పెట్రోల్ బావులు చూడండి, మీకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ పెట్రోల్ బావులే. ఈ ఈ బావుల్లో నుంచే పెట్రోల్ అనేది బయటికి తీసి ఫిల్టర్ చేస్తూ ఉంటారు. చూడండి ఎంతెంత బావులు ఉన్నాయి చూడండి. ఇట్లా చాలా ఉన్నాయి కువైట్లో పెట్రోల్ బావులు అనేటివి. ఈ పెట్రోల్ లేకపోతే కువైట్ వాళ్ళు లేరు ఇక్కడ. కువైట్ వాళ్ళు మళ్ళీ వేరే కంట్రీస్కి వెళ్ళి బతకాల్సిందే, వలస వెళ్ళి చేపలు అమ్ముకోవడము, ఇంకో ఇంకో బిజినెస్ చేసుకోవాలి. ఈ పెట్రోల్ ఎప్పుడైతే పడింది ఇక్కడ, ఎప్పుడైతే కనుగొన్నారో అప్పటి నుంచే kuwait కంట్రీ అనేది రిచ్ కంట్రీ అయిపోయింది. kuwait వాళ్ళకు ప్రతి ఒక్కరికి జాబ్ ఉంటుంది, ఏదో ఒక జాబ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. డబ్బులు అనేటివి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. వాళ్ళు మనలాగా వెనకేసుకోవాలి పది రూపాయలు, మన భవిష్యత్తులో మళ్ళీ మన బిడ్డలకు వాళ్ళకి కావాలి కదా, ఆస్తిపాస్తులు సంపాదించాలి అని ఆశ అనేది ఉండదు వీళ్ళకు. వీళ్ళు సంపాదించిన డబ్బు నెల ఏళ్ళక మళ్ళీ ఖర్చు పెట్టేస్తారు. నెల తర్వాత మళ్ళీ జీతం వస్తానే మళ్ళీ నెల వచ్చాక ఆ జీతం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అట్లుంటుంది వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది. మనలాగా చూసి చూసి ఖర్చు అనేది పెట్టరు వీళ్ళు, రూపాయి రూపాయి ఖర్చు అనేది పెట్టరు. ఇప్పుడే ల్యాండ్ అయితే అవుతా ఉంది ఫ్లైట్ అయితే. చూడండి రూట్లు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో. కార్లు అన్నీ కూడా చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఎడారిలో ఇంకా మన తెలుగు వాళ్ళు చాలామంది పనులు చేసుకుంటూ ఉంటారు. తోటల్లో, ఒంటెల కాడ, గొర్రెల కాడ వీటి దగ్గర కూడా ఉంటారు. వాళ్ళకైతే ఇంకా కష్టం ఉంటుంది ఎడారిలో బతకడం అనేది. తప్పదు, మనం వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా ఏ పనైనా చేస్తే చేయాల్సిందే, చేస్తేనే మనకి డబ్బులు అనేటివి వస్తాయి. లేదంటే ఎవరు మనకు ఒక రూపాయి కూడా ఇవ్వరు ఇక్కడ. ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అయింది, మార్నింగ్ ఏడున్నర అయింది టైం అయితే. ఏడున్నరకి అయితే ఇక్కడ చేరుకున్నాం. ఇండియా టైం ఐదు పదహైదుకి అయితే ఫ్లైట్ టేకాఫ్ అయింది. kuwait టైం ఏడున్నరకి అయితే ఇక్కడ ల్యాండ్ అయింది.
క్షేమంగా అయితే మా ప్రయాణం సాగింది. సంతోషంగా kuwait అయితే చేరుకునేసినాము. ఇంకా మా లగేజ్ అంతా సర్దుకొని ఇంకా రెడీలో ఉండాలి. ఫ్లైట్ నిలబడిన వెంటనే ఇంకా లగేజ్ తీసుకొని వెళ్ళిపోవాలి. మార్నింగ్ టైంలో చూడండి ఫ్లైట్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఈ ఫ్లైట్లన్నీ కూడా kuwait Airways ఫ్లైట్లే. ఇక్కడ వేరే ఫ్లైట్లు ఏవి కూడా దిగవు, ఇక్కడ నుంచి లేవు. ఓన్లీ kuwait Airways మాత్రమే ఇక్కడ ల్యాండ్ అయితే టేక్ ఆఫ్ అవుతూ ఉంటాయి. మళ్ళీ మిగతా ఫ్లైట్లకు వేరే ఎయిర్పోర్ట్ ఉంది పాతది, ఇది కొత్తగా కట్టుకున్నారు kuwait వాళ్ళు. ఓన్లీ kuwait Airways మాత్రమే ఇక్కడ ల్యాండ్ అయితే ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతూ ఉంటాయి.
حضرات المسافرين الكرام، بما أن الطائرة تتوقف خارج البوابة.
kuwait ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇక్కడ మన పాస్పోర్టు, మన సివిల్ ఐడి కార్డు, అలాగే ఫింగర్ ప్రింట్స్ ఈ మూడు ఖచ్చితంగా చెక్ చేస్తారు. ఇవి కరెక్ట్గా ఉంటే మనల్ని బయటకైతే అయితే పంపించేస్తారు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే వీసా అండ్ పాస్పోర్టు అలాగే ఫింగర్ ప్రింట్స్ అనేటివి ఇక్కడే కొందరికి వేస్తారు, కొందరిని బయట వెళ్ళి వేయించుకోమని చెప్తారు. ఇప్పుడైతే బస్సులో మేము ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి తొందర తొందరగా మన ప్రాసెస్ చూసుకొని మన లగేజీ తీసుకొని బయటికి వెళ్ళిపోయి మా సార్కి ఫోన్ చేయాలి, నేను వచ్చేసా కువైట్కి అనేసి. నేను ఎయిర్పోర్ట్లో ఉన్నానని చెప్పి కాల్ చేస్తే ఇంకా మా సార్ అయితే నా కోసం వస్తాడు, లేదంటే ట్యాక్సీలో వచ్చేయని చెప్తాడు. ఏం చెప్తాడో చూడాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ఎవరు మిస్ అవ్వద్దండి. ఎవరైతే కొత్తగా కువైట్కి వస్తున్నారో వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి వస్తువులు తెచ్చుకోవాలి, ఏమేమి వస్తువులు తెచ్చుకోకూడదు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే నేను ఏమేమి వస్తువులు తెచ్చాను అనేది మీరు చూసారంటే ఆటోమేటిక్గా మీకు కూడా అర్థమైపోతుంది. మీకు ఆ వీడియోలో క్లారిటీగా చెప్తాను. చాలామంది భయపడుతుంటారు ఈ వస్తువులు తీసుకెళ్తే అక్కడ ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏంటని. అందుకనేసి ఆ వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దండి నెక్స్ట్ వీడియోని మాత్రం. ఈ వీడియోని అయితే అందరూ లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.